Hi, నమస్తే, welcome to VSK news TV. Pushpa 2 online booking tickets open కాగానే 12 గంటల్లో రికార్డు బ్రేకులు చేసిందంటూ కూడా ఒక వార్త వింటా ఉన్నాం. అయితే గతంలో పుష్ప 1 2021లో విడుదలైనప్పుడు రికార్డ్స్ ఏదైతే సృష్టించిందో తన రికార్డులు తానే బ్రద్దలు కొట్టుకుంటూ వెళ్తుంది పుష్ప చిత్రం అంటే కూడా మనం చెప్పవచ్చు. అయితే గతంలో టికెట్లు రిలీజింగ్ అంటే రిలీజ్ సేల్స్ స్టార్ట్ అయిన 12 గంటల్లో గదర్ సినిమాకును, పఠాన్ సినిమాలకు, KGF 2 లాంటి చిత్రాల రికార్డ్స్ బద్దలు కొడుతూ ఈరోజు Pushpa 2 కలెక్షన్ పరంగా అంటే టికెట్లు అడ్వాన్స్ బుకింగ్ పరంగా 12 గంటల్లోనే 10 కోట్ల రూపాయలు దాటేసిందంటూ కూడా వార్త మనం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. Pushpa 2 బుకింగ్ మొదలైన 12 గంటల్లోనే 3 లక్షలకు పైగా టికెట్ అమ్ముడు పోయాయి. గత ఏడాది షారుఖ్ ఖాన్ నటించిన పఠాన్ చిత్రానికి 2 లక్షల టికెట్లు మాత్రమే అమ్ముడుపోతే ఈ ఏడాది ఈ చిత్రానికి 3 లక్షల టికెట్ అమ్ముడుపోయాయి 12 గంటల లోపే. ఇట్లా గతంలో తెలుగు చిత్రాల రికార్డ్స్ కూడా ఉన్నాయి. అది రాజమౌళి బాహుబలి చిత్రం అడ్వాన్స్ బుకింగ్లో 90 కోట్లు వసూలు చేస్తే దాంట్లో తొలి 12 గంటల్లో మాత్రం చూస్తే Pushpa 2 విషయంలో అన్నిటికన్నా తలదన్నుకుంటూ ముందుకెళ్తూ ఆ రికార్డు బ్రేక్ చేస్తుందంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియా వైరల్ అవుతూ ఉంది. ఏది ఏమైనా సరే సినిమా రిలీజ్ అయినా మొదటి 2-3 ఆటల్లోనే దాని ఫీచర్ అంతా కూడా బయటపడిపోతుంది. 2000 కోట్ల రూపాయలు వసూలు చేసేటువంటి జయంతో వీళ్ళు మార్కెటింగ్ స్ట్రాటజీ చేస్తూ ఉన్నారు. ఈ టికెట్ల పెంపు విషయంలో మనం మొదటి నుంచి వ్యతిరేకిస్తూనే ఉన్నాం. ఈ చర్చ కొనసాగుతుండగానే సినిమా కలెక్షన్ రూపంలో వాళ్ళు అనుకున్న రీచ్కి వెళ్తుందని కూడా మనం చెప్పవచ్చు. సరే, ఏదైనా సరే సినిమా జయపజయాలు ఆడియన్స్ నిర్ణయించబోతున్నారు. రేపు వేచి చూద్దాం ఏం జరగబోతుంది.